3 లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
ఇక ఒక్క బిడ్డ లేదా నీ జంగమయ్యా,
ఒక్క బిడ్డ లేదా నీ సంగమయ్యా,
ఈ పాడు అడ్డా గుళ్ళల్లా జంగమయ్యా.
పాడబడ్డ గొల్లల్లా సంగమయ్యా.
ఎన్నో దేవుళ్ళ పూజలు చేసినావు తండ్రి, వల గురుడు మెచ్చలేడు, వల మాడి కట్టలేడు, ఫలగురుడు మెచ్చి ఫలమియ్యలేడు, సహదేవుడు మెచ్చి మా కడుపు లోపల సంతాన ఫలమియ్యలేడు. చివరికి పాడుబడ్డ గుళ్ళల్ల పూజలు చేస్తాము, దొరుకుతూనేమో అడవిల్ల సంతాన ఫలం దొరకాలి, లేకపోతే గుళ్ళల్ల మా ప్రాణం తీసుకుంటామా అని పూజ చేస్తున్నామయ్యా. దిక్కులేనోళ్లకు దేవుడే దిక్కాయి, ఏదో రూపకంగా వత్తడాట, సక్కిలేనోళ్ళకే సర్కారు సక్కైతదాట. నువ్వు దిక్కాయి వచ్చినావు, దివాయి వచ్చినావు, నిన్ను కూడా పోతే సాక్షాత్తు ఆ భగవంతుని రూపం మీదనే కనబడ్డట్టు నీ లీలల చెప్తున్నది తండ్రి. ఓ తండ్రి జంగమయ్యా, ఇత్తనేమో అడవిల్ల సంతాన ఫలం నువ్వే ఇయ్యాలే, కాదన్న మాట లేదన్న మాట, ఆ మాట నీ నోట ఈ పూట పలికినట్టయితే నీ ప్రాణాల కాడవాడి జంగమయ్యా,
ప్రాణాల కాడవాడి సంగమయ్యా,
మా ప్రాణములే తీసుకుంటాము జంగమయ్యా, ఇక నీ వల్ల చచ్చిపోతాము జంగమయ్యా.
ప్రాణాలే తీసుకుంటాం సంగమయ్యా, అయ్యో నీ వల్ల చచ్చిపోతాం సంగమయ్యా.
ఆగో మరణమన్న మాటల బిడ్డో బిడ్డో, మరణమన్న మాట నీ నోటికెట్ల వచ్చన నా బిడ్డ. ఆగో అందుకే అన్నారు నా బిడ్డ, సావు సమస్యకు పరిష్కారం ఏనాటి కావోదు. మనిషి అన్న మనువుకి ఆనాడు మరణము తప్పదు అన్నారు. ఆగో నా బిడ్డ, సావు సమస్యకు పరిష్కారం ఏనాటి కావోదు. ఆగో సత్తనన్న మాట నీ నోటికెట్ల వచ్చనే ఓ బిడ్డ, నా బిడ్డ సుభద్రదేవి, నీ కడుపు లోపల నీకు కొడుకు పుట్టేది ఉన్నది, మళ్ళా బిడ్డ పుట్టేది ఉన్నది. కొడుకు బిడ్డల కోసం రంది పెట్టుకున్నావాన బిడ్డో బిడ్డో. ఆగో అందుకే అన్నారు నా బిడ్డ, రంది పెద్ద రోగం అన్నారమ్మా. ఆగో పాము కుడితే మందున్నది, తేలు కుడితే మందున్నది, గాని మనోవ్యాధికి మందు లేదన్నారమ్మా. భూ ప్రపంచం మీద మానవులు గిట్లనే రంది పెట్టుకొని రందిల పడిపోతున్నారు. ఆగో ఒక్క మాట చెప్పుతున్నా, గృహము కలిగిన వానికి కూర్చుండ కుర్చీలకును రంది, గృహము లేని వానికి చాలా రంది. గృహము కలిగిన వానికి కూర్చుండ కుర్చీలకును రంది, గృహము లేని వానికి చాలా రంది.
ధనము కలిగిన వానికి ధనము దాచుట రంది, ధనము లేని వానికి చాలా రంది. సంతు కలిగిన వానికి సాకలేకను రంది, సంతు లేని వానికి చాలా రంది. సంతు కలిగిన వానికి సాకలేకను రంది, సంతు లేని వానికి చాలా రంది. చంటి పిల్లలకు చనుబాల రంది, అగో యవనవతులకు మోహంబు రంది. ఇంటి రందుల పరమాత్మాని, ఇంటి రందుల జనులు ముట్టడైరి. పరమ గురురాజ బలి బలి దేశికేంద్ర, నా బిడ్డ నువ్వు రంది పెట్టుకొని నువ్వు బాధపడుతున్నవా? ఆగో సావు సమస్యకు పరిష్కారం ఏనాటి కావోదు. ఆగో సత్తనన్న మాట నీ నోటికి రానియ్యకు. ఆగో నీ కడుపు లోపల మల్ల కొడుకు పుట్టేది ఉన్నది, కొడుకు తోడ మల్ల బిడ్డ పుట్టేది ఉన్నది. గాని నేను ఒక్క మాట చెప్పుతున్నా నా బిడ్డ,
ఒక్కవాడ చెప్పుతున్నానా వీడు,
నేను ఒక్క మాట చెప్పుతున్నా నా బిడ్డ,
ఒక్కవాడ చెప్పుతున్నానా వీడు,
నా బిడ్డ రావు కన్న బిడ్డ నా బిడ్డ,
బిడ్డరావు కన్న బిడ్డ నా వీడు,
ఇయ్య నీ కడుపు లోపల నా బిడ్డ,
అయ్యో నీ కడుపులో బలానే నా వీడ,
నీకు ఇద్దరు పిల్లలే నా బిడ్డ,
నీకు ఇద్దరు పిల్లలే నా వీడ,
ఇయ్య ఇల్లాలు పుట్టినాక నా బిడ్డ,
నీకు పిల్లలు పుట్టినాక నా వీడ,
నీకు పిల్లలు పుట్టినాక నా బిడ్డ,
నీకు పిల్లలు పుట్టినాక నా వీడ,
ఇక ఎల్లమ్మ ఎలా బాధ నా బిడ్డ,
నీకు ఎల్లమ్మ ఎలా బాధ నా వీడ,
నీకు శ్రీదేవి కష్టములే నా బిడ్డ,
శ్రీదేవి కష్టములే నా వీడ,
ఇక సీతమ్మ శరలమ్మ నా బిడ్డ,
సీతమ్మ శరాలమ్మ నా వీడు,
నీకు మల్లమ్మ బాధలమ్మ నా బిడ్డ,
నీకు మల్లమ్మ బాధలమ్మ నా వీడ,
ఇక బిడ్డ నీకు వస్తేనేమో నా బిడ్డ,
బిడ్డ నీకు వచ్చునేమో నా వీడ,
నువ్వు కోరుకుంటే కన్న బిడ్డ నా బిడ్డ,
కోరుకుంటే కన్న బిడ్డ నా వీడు,
నీకు ఎనగల మీద ఎండి కాదు నా బిడ్డ,
ఏమి లేదండి ఆరు నా వీడ,
ఇక బిడ్డ నేను నీకు ఇస్తా నా బిడ్డ,
బిడ్డ నీకు నేను ఇస్తానా వీడ,
ఇక కోరుకుంటే కన్న బిడ్డ నా బిడ్డ,
కోరుకుంటే కన్న బిడ్డ నా వీడ,
నీకు కోడలాది మండలే నా బిడ్డ,
కోడలాది మందలే నా వీడ,
నీకు కోడలాది మండలే నా బిడ్డ,
కోడలాది మందలే నా వీడ,
నువ్వు అడిగితే కన్న బిడ్డ నా బిడ్డ,
అడుగుదేన కన్న బిడ్డ నా వీడు,
ఇక ఆవుల మందాలు ఇస్తా నా బిడ్డ,
ఆవుల మందాలు ఇస్తానా వీడ,
ఏనుగల మీద ఎండి గుర్రాల మీద బంగారం ఇత్త మీ భార్య భర్తలు ఇద్దరిని బొందితో కైలాసం నేను వంటబోతనే నా బిడ్డ. నా బిడ్డ నా మాట విను అన్నాడు భగవంతుడు. ఎన్ని తీర్లేపినా ఆ కన్న బిడ్డ మాట వింటలేదు. సరే మంచిది నా బిడ్డ, విధిరాతలు తప్పించ విధాత కల విధాత తరము కాదన్నారు. ఎవరి లిఖిత కర్మము లెట్టు గలదో కాలము ఎప్పుడు ఒక రీతి గలవబోదన్నరా నా బిడ్డ. నా బిడ్డ స్థల మంచిదా, ఇక నీకు కొడుకు కొడుకుతోడ బిడ్డను అడిగత్తనాని భగవంతుడు తెచ్చిన బలమావిడి పనులు చేతబట్టి మరణ దేవాయలకు మరాజా ఇక తండ్రి వాడు ఊరా చంగమయ్యారా. నా బిడ్డ నువ్వు కాకోల కన్ను మూసి బిడ్డోల నోరు తెరిచినట్టయితే బలవాడి కత్తనన్నాడు భగవంతుడు. ఏనాడు బలవాడి కట్టిండో అగో గడువుడ బిడ్డ.
అయ్యో ముసలైన మాట్లాడు.
నేను భయపడి అగో గడియుడు బిడ్డ చెట్టంగు తొందన్నాడు. చట్టాన దెబ్బ దెబ్బ కొట్టి మట మటాన మాయి భగవంతుడు ఏనాడు బయలుపోతున్నాడో ఆగో ఆడవిల్ల సుభద్రదేవి, నేను ఎవడో అత్తగాడు బిత్తగాడు అనుకున్నా కానీ సాక్షాత్తు పరమాత్ముడు పరమశివుడు వచ్చిండు, నాకు సంతాన ఫలమోడి కట్టిండా అని అగో సావన్న ముచ్చట బతుకన్న ముచ్చట మర్చిపోయింది. అగో ఏడుగురు దాశలను నింపి పెట్టుకున్నది. ఏడేడు మేడళ్ళకి వెళ్ళిపోతానా అని ఏడుగురు దాశలను తీసుకొని అగో సంబరపడుకుంటా సంతోషపడుకుంటా ఏడేడు మేడళ్లకు అగో ఎట్లా బయలల్లి వస్తున్నది ఆ కన్న తల్లి. ఎట్లా వస్తున్నది? డీలు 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 డీలే లబ్బరి అన్నియలో ఏమిటమ్మా ఎర్ర డీలే లబ్బరి అన్నియలో.
ఏమిటమ్మా ఎర్రడేలు లబ్బరినీయలో
డీలు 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 డీలే లబ్బరి అన్నియలో ఏమిటమ్మా ఎర్ర డీలే లబ్బరి అన్నియలో.
డేలు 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 లబ్బరినీయలో ఏమిటమ్మా ఎర్రడేలు లబ్బరినీయలో
వాడలైన ఎల్లినాదా లబ్బరి అన్నియలో వారి మేడలెల్లినాదా లబ్బరి అన్నియలో.
డేలు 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 లబ్బరినీయలో ఏమిటమ్మా ఎర్రడేలు లబ్బరినీయలో
డీలు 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 డీలే లబ్బరి అన్నియలో ఏమిటమ్మా ఎర్ర డీలే లబ్బరి అన్నియలో.
డేలు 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 లబ్బరినీయలో ఏమిటమ్మా ఎర్రడేలు లబ్బరినీయలో
ఆ ఉంగురాలు వాడి
లబ్బరి ఎన్నియలో ఒకటి దాటినాదా లబ్బరి ఎన్నియలో
డేలు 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 లబ్బరి వెన్నీయలు ఏమిటమ్మా ఎర్ర డేలు లబ్బరి వెన్నీయలు
చింతలైన దాటినాదా లబ్బరి ఎన్నియలో
డేలు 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 లబ్బరి వెన్నీయలు ఏమిటమ్మా ఎర్ర డేలు లబ్బరి వెన్నీయలు డేలు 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 లబ్బరి వెన్నీయలు ఏమిటమ్మా ఎర్ర డేలు లబ్బరి వెన్నీయలు
లబ్బరి ఎన్నియలో.
డేలు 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 లబ్బరి వెన్నీయలు ఏమిటమ్మా ఎర్ర డేలు లబ్బరి వెన్నీయలు.
ఏడేడు మేడలకు ఏనాడు ఏర వస్తున్నదో ఆగో ఏడు దశలు మేడలకు కోరుకొని వస్తున్నారు. రామ రామ.
ఆగు ఆ కన్న తల్లి ఏడేడు మేడలకు నింపుకున్నాక ఏడుగురు దాసళ్ళు ఉరికచ్చిరు. విరుగు దిష్టి పొరుగు దిష్టి అని చూసేటోళ్ళ దిష్టి చూడటోళ్ళ దిష్టి అని దిష్టిని తీసుకుపోయి ఊరవతల వారవసిర్రు. ఆగు ఆ కన్న తల్లి సంబరపడుతున్నది, సంతోషపడుతున్నది. నాకు ఒక్కగాను ఒక్క కొడుకు ఉన్నాడు, కోరినట్టు నాకొక్క కొడుకున్నాడు, అడిగినట్టు నాకొక్క బిడ్డ పుట్టబోతుందా అని సంబరపడుకుంటా సంతోషపడుకుంటా ఏడేడు మేడల్లా కలిగేడు మిద్దల్లా ఫలమిచ్చిన జంగమయ్య ఇచ్చిండు కాబట్టి కడుపు లోపల ఫలమైపోతున్నది ఓ పెద్దలాలా. అందుకొరకే అన్నారు, పొడిసే పొద్దు ఆగది, కూకే పొద్దు ఆగది, పొడిసే పొద్దు పొర చేతు అడ్డం పెడితే ఆగది, వండిన కుండ ఆగది, చనిపోయిన శివమాగది, సర్కారు లోకమాగది.
ఏ
వండిన కుండ ఆగది అన్నారు, చనిపోయిన శివం ఎప్పటికాగదన్నారు. గడియాతి గడియల్లా కన్న తల్లికి ఏడేడు మేడల్లా గర్భం ఎట్లా ఏర్పడుతున్నది ఓ పెద్దలాలా. మదన సుందారి పూలవయ్యారి ఒకేసి గడియల్ల ఓంకరింతాలే రాలవయ్యారి. మదన సుందారి పూలవయ్యారి రెండేసి గడియల్ల వెగుళ్ళు గోరే రాలవయ్యారి. మదన సుందారి పూలవయ్యారి మూడేసి గడియల్ల ముద్దాయ పిండము రాలవయ్యారి. మదన సుందారి పూలవయ్యారి నలిగేసి గడియల్ల నవసందులాయే రాలవయ్యారి. మదన సుందారి పూలవయ్యారి ఐదేసి గడియల్ల ఆయుష్ పోసే రాలవయ్యారి.
మదన సుందారి పూలవయ్యారి ఆరేసి గడియల్లారడి పండు కోరె రావయ్యారి.
మదన సుందారి పూలవయ్యారి ఆరేసి గడియల్లో
మదన సుందారి పూలవయ్యారి ఏడేసి గడియల్ల ఎలక పండు కోరె రావయ్యారి.
మదన సుందారి పూలవయ్యారి
మదన సుందారి పూలవయ్యారి ఎనిమిది గడియల్ల తల్లికి నిండే రావయ్యారి.
మదన సుందారి పూలవయ్యారి నిన్న
మదన సుందారి పూలవయ్యారి తొమ్మిది గడియల్లు తల్లికి నిండే రావయ్యారి.
ఏందవు?
మదన సుందారి పూలవయ్యారి
మదన సుందారి పూలవయ్యారి తొమ్మిది గడియాలు తల్లికి నిండే రావయ్యారి.
మదన సుందారి పూలవయ్యారి
నీళ్ళల్ల మెరిసేటి నీలాల చూసేరావయ్యారి. ఆగో ఆ కన్న తల్లికి 9 గడియలు నిండినాక పట్టంత పసుపైతున్నది, బాలంత రూపం వస్తున్నది, దుబురు దుబురు ఎంటికలు దువరాదు ఉడవరాదు, సికకు జబ్బల్ల సిగ మడుచుకుంటున్నది, కాళ్ళు రెక్కలు సన్నమైతున్నాయి, కంటె బొక్కలు తేలుతున్నాయి, చేతులు సన్నమైతున్నాయి, శివకట్లు వదలైతున్నాయి. భర్త కట్టిన మాంగళ్యం బారెడు పొడుగు తాగుతున్నది, సిగకు జబ్బల్లా సిగముడుచుకుంటుంది ఆ కన్న తల్లి సుభద్రదేవి. ఏడేడు మేడల్లా ఏడుగురు దాశలను విడిసింది. మంత్రసాని మంగమ్మను మంత్రసాని రంగమ్మను తీసుకొని రమ్మనంగానే ఇద్దరు గిదగిద గిదగిద ఉరికచ్చిర్రు, పరదల సాటుకు కూర్చుంటున్నారు. ఏడేడు మేడల్లా కలియేడు మిద్దల్లా ఆగో ఎట్లా అపశాపాల పడుతున్నది ఓ పెద్దలాల. అమ్మా దాసిలాల, అమ్మమ్మ నిన్ను తాళలేను, అమ్మమ్మ నిన్ను తాళలేను, ఓయమ్మ నేను పాలేనమ్మా, అమ్మమ్మ నిన్ను తాళలేను,
ఓయమ్మ నిన్ను తాళలేనమ్మా, అమ్మమ్మ నిన్ను తాళలేను,
అమ్మమ్మ నిన్ను తాళలేను, ఓయమ్మ నేను పాలేనమ్మా, అమ్మమ్మ నిన్ను తాళలేను,
ఓయమ్మ నిన్ను తాళలేనమ్మా, అమ్మమ్మ నిన్ను తాళలేను.
ఇది ఎంత రంగుల పిండమమ్మ,
ముసలా ఉన్నదా? ఏది కూర్చున్నదా?
ఎంత రంగుల పిండమమ్మ, ఇది ఎదరమ్ము కెక్కేనే కొమ్మ, ఎంత రంగుల పిండమమ్మ,
ఎంత రంగుల పిండమమ్మ,
నడుముల కలుపు.
అయ్యో అయ్యో వెనక జరగబట్టి ముసలానికి ఇట్నే కోసం ఉంచుకుంటానా ఏంది చెప్పినప్పుంటా? అరే ముంగలి జరుగు, వీడు ముంగలి జరుగు అంటే
అడుగులు కళ్ళు మూసుకో. ఇక నడుముల కలు కలుపువానే, నడుముల కలు కలుపువానే, నా ఎడలున్న జలు జలువానే, నడుముల కలు కలుపువానే.
ఆయన నిన్ను చూసి ఉన్నాడు. ఏ గడిరా, నీ గోసి గోసి నీళ్ళు పోయాలి నీకు.
కళ్ళు మూసుకో. ఇక తులాభారము చూడరమ్మా, తులాభారము చూడరమ్మా. అడుగురు అడుగురు. తులాభారము చూడరమ్మా, తులారమ్మా, తులాభారము చూడరమ్మా.
మళ్ళీ ఎటు తిరిగి ఎరగాలి. ఇస్తారు.
మీరు మంత్రసానుల
ఏ అటు మళ్ళీ ముసలి మళ్ళీ నిన్ను పట్టుకొని రావాలి సావు. అటు ఓపు పడితే మళ్ళీ నీకు గోస.
అరే కానీ పెంచిన తల్లులారా, నా కష్టము కల తీర్చరోయమ్మా. కానీ పెంచిన తల్లులారా,
పుట్ట పడ్డది మరి మెల్లగా.
అమ్మమ్మ బంగారు బొమ్మ, అమ్మమ్మ బంగారు బొమ్మ, అమ్మమ్మ బంగారు బొమ్మ, నేను తాళలేని ముద్దు బొమ్మ.
బంగారు బొమ్మ, అమ్మమ్మ బంగారు బొమ్మ, అమ్మమ్మ బంగారు బొమ్మ, నేను తాళలేని ముద్దుగుమ్మ.
అమ్మమ్మ బంగారు బొమ్మ, అమ్మమ్మ బంగారు బొమ్మ, అమ్మమ్మ బంగారు బొమ్మ, నేను తాళలేని ముద్దు బొమ్మ.
అమ్మమ్మ బంగారు బొమ్మ, అమ్మమ్మ బంగారు బొమ్మ, అమ్మమ్మ బంగారు బొమ్మ, నేను తాళలేని ముద్దుగుమ్మ.
ముత్యాల పోషమ్మ రావే, ముత్యాల పోషమ్మ రావే, ముత్యాల పోషమ్మ రావే, నాకు బిడ్డ ఉడితే సిలక కడతా.
పోషమ్మ రావే, ముత్యాల పోషమ్మ రావే, ముత్యాల పోషమ్మ రావే, నాకు బిడ్డ పుట్టిన
ఏలు ముత్యాల పోషమ్మ రావే, ముత్యాల పోషమ్మ రావే, ముత్యాల పోషమ్మ రావే, నాకు బిడ్డ ఉడితే సిలక కడతా.
ముత్యాల పోషమ్మ రావే, ముత్యాల పోషమ్మ రావే, ముత్యాల పోషమ్మ రావే, నాకు బిడ్డ పుడితే జగడతా.
ఇక బంగారు మైసమ్మరావు, బంగారు మైసమ్మరావు, బంగారు మైసమ్మరావు, నాకు బిడ్డ ఉడితే ముడుపు కడతా.
బంగారు మైసమ్మ రావే,
రేపు లేవో మోకాలు నొప్పులు.
నాకు బిడ్డ పుడితే పెడతా.
బంగారు అరే బంగారు బంగారు మైసమ్మరావే, బంగారు మైసమ్మరావే, బంగారు మైసమ్మరావే, నాకు బిడ్డ ఉడితే ముడుపు కడతా.
బంగారు మైసమ్మ రావే, బంగారు మైసమ్మ రావే, నాకు బిడ్డ మైసమ్మ రావే, నాకు బిడ్డ పుడితే పెడతా.
ఏలు హరహర మదేవో నేను ముడతరా, నేను ముడతరా, తొట్టా పిండం నన్నే అందు, ముక్కిడి పిండం నన్నే అందు, నోరు ఎందు నేను ముడతరా, ఎంగిలి పిండం నన్నే అందు, చెప్పు ఎందు నేను ముడతరా, చెవిటి పిండం నన్నే అందు, అన్నాయందు నేను ముడతరా, మేనమామల గండమందు బంతోలే బాలుడు కూడా బాల కూడా ఎడమకాలు ఇద్దరు పిల్లలు ఎన్నుకు కూడా తన్నుకుంటా కుడికాలు నావి కూడా తన్నుకుంటా బంతుల బాలాలు బయట పడ్డారు, మువ్వల బాలాలు ముందర వాడేనా.
మువ్వల బాలాలు ముందరవాడేనా
బాల ఉండేది గడియాలో బాల
బాల ఉంటే
ఏడేడు మేడల్లా కలిగేడు విద్దల్లా అమ్మవారు ఏనాడు చక్కదాల బిడ్డకు జన్మనిచ్చిందో ఏడుగురు దాచోళ్ళు కళ్ళతో చూసిండ్రు. ఆగో ఆగాగు తెలుసుకో మంచిగా చేస్తావా? ఇదిదా కప్పుకో. అవి లంచా నన్ను లంచా అంటుంది. మంచిగా పట్టుకో, పోగు వస్తుంది. ఆగో ఏడేడు మేడల్లా కలిగేడు విద్దల్ల బాల
రమ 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 రమ.
ఏడికి ఎరికేసింది ఏమో.
ఏం చేయండి? ఏ నీ గోసిడు అంటారా? అరే ఏం చేయండి? అరే అయ్యో జరగైందా?
ఏడేడు మేడల్లా కలిగేడు విద్దల్ల అమ్మవారు ఆ తల్లి సుభద్రదేవి ఎప్పుడు కొడుకు బిడ్డకు జన్మనిచ్చిందో
అయ్యా పువ్వు కాదు, పువ్వు.
ఏడుగురు దాసోళ్ళు కళ్ళతోటి చూసిర్రు. తల్లి మైలలు బాపాల పిలగల్ల మైలలు బాపాల అని ఆగో పుట్టిన పిలగళ్ళను చేతులు లోపల పట్టుకున్నారయ్యా ఓ పెద్దలారా. పుట్టిన పిలగళ్ళను చేతులు లోపల పట్టుకొని జాలారి బండల కాడ నీలారి గోరల కాడ తడివెడి తడివెడి తాను పోతామా అని ఏడుగురు దాసోళ్ళు ఓరి ఎల్లల్లో అలనేరల్లో అల్లల్లో అలనేరల్లో ఏడుగురు రాజకుమారులు అల్లల్లో అలనేరల్లో
ఏయ్.
పోతా ఉన్నారు. మంచిగా దాపు నువ్వు ఇట్లా చక్కగా నువ్వు ఇట్లా కాళ్ళు ఇట్లా పెట్టావంటే పోరగాళ్ళు పోతారు, కోళ్ళు మూతలు పడతారు. ఇక మానకు నూనె వంట వచ్చానా, ఇక కాళ్ళు రెక్కాలు తీయడం వచ్చానా, కాళ్ళు రెక్కాలు తీయడం వచ్చానా, ఇక చెవుల ముక్కుల మూదన వచ్చినవు, ఇక ఏడాకు దాసి బామాలు ఏడుగురు దాసి వాళ్ళు ఆ యొక్క పిల్లగాళ్ళకు తడిబెడి తడిబెడి తానం పోసిర్రు, తల్లికి తానం పోసిర్రు, పిల్లగాళ్ళకు తానం పోసిర్రు, తల్లికి తలమాల కట్టిర్రు, కళ్ళ కాటిక పెట్టి పండ్లకు దాశల పెట్టి ఓరి ఏడో దాసి బామలు, ఏడాగురు దాసి బామాలు తడిబెడి తానం పోతున్నారు
మాడకు కాళ్ళు రెక్కలు వీడావట్టేనా, కాళ్ళు రెక్కలు వీడావట్టేనా, శివల ముక్కల పోదావట్టేనా, ఏడాగురు దాసి బావాలు ఏడాగురు దాసి బావాలు ఏడాగురు దాసి బావాలు సర్వే దానాలు పోతా ఉన్నారు, సర్వే దానాలు పోతా ఉన్నారు.
తడిబెడి తానాలు పోతారు ఏడాగురు దాసి బామాలు
ఏడాగురు దాసి బావాలు
ఇక ఏడాగురు దాసి బామాలు ఓరి తడిబెడి తానాలు పోతా ఉన్నారు,
ఏడాగురు దాసి బావాలు సర్వే దానాలు పోతా ఉన్నారు, సర్వే దానాలు పోతా ఉన్నారు, సర్వే దానాలు పోతా ఉన్నారు.
తడిబెడి తానాలు పోతా ఉన్నారు, తడిబెడి తానాలు ఏడగొట్టుకున్నావు. ఏడాగురు దాసి బామాలు
ఏడాగురు దాసి బావాలు సర్వే దానాలు పోతా ఉన్నారు.
ఏమైంది? చెమటత్తాంది. ఆగో ఏడుగురు దాసి వాళ్ళు తడిబెడి తడిబెడి తానం పోసిర్రు, తల్లికి తానం పోసిర్రు, పిల్లగాళ్ళకు తానం పోసి ఏమంటున్నారు? నేనన్నా తను అమ్మవో దొరసాని గారు
అను
హరిహరి రఘునందన. ఏడుగురు దాసోళ్ళు ఇద్దరు పిలగలను పట్టుకొని, ఓ తల్లి సుభద్రదేవి, నువ్వు కోరుకున్నట్టు నీ కడుపు లోపల ఇద్దరు కవల పిలగళ్ళు పుట్టిండ్రమ్మా. ఆగో బిడ్డ సంతానం కొరకారిపోతే నీ కడుపు లోపల మరి ముదుగాలు కొడుకు పుట్టిండు, ఆ తర్వాత బిడ్డ పుట్టింది. ఇద్దరు కవల పిలగల్లా అని చేతుల పెట్టిండ్రు మీ తల్లి. ఓ కన్న తల్లి అనుకున్నది, అయ్యో భగవంతా, ఇవాళ నేను ఒక్క బిడ్డగా కొరకారు నేను వెళ్ళిపోయి దేవుళ్ళ పూజలు సేవలు చేస్తే నాకు ఆ భగవంతుని మెచ్చి ఇద్దరు కవల పిలగల్ల ఓడి కట్టిండు. ఆగో మళ్ళా నా కొడుకు తోడ కొడుకు, ఆ కొడుకు తోడ బిడ్డ, ఇద్దరు బిడ్డలు నాకొక్క ఇద్దరు కొడుకులు నాకొక్క బిడ్డను సంబరపడుతుంది సుభద్రదేవి. నా పూజలు ఫలించినయి, నా సేవలు ఫలించినయి అని భవనాల లోపల పచ్చిపాలు వయ్యావట్ట రామ రామో. ఆగో పచ్చిపాలు వయ్యావట్ట రామ రామ. అయ్యో పౌరంగా రామ రామ. ఇక ఉడుకు పాలే పోతన ఉగ్గు రంగాలగనా. అరిచేతుల బంతి ఓలే అల్లారు ముద్దుగా పాల మీది మీగడోలే పావురం కొద్ది పెరుగు మీది మీగడోలే ప్రేమ కొద్ది సాది పెద్ద అయ్యంగా వంతు వంతుకు దానం పోసుకుంటా పులివాయి కొమ్మల బట్టి పుట్టు మైల తీయంగా పిలగాళ్ళు ఇంతే ఇంతే 3 ఏళ్ళ 21 దినం పిలగాళ్ళు ఎప్పుడు ఆగిరో భర్త వేడికి వచ్చింది నాదా, ఇవాళ మనం కన్న పిలగళ్ళకు 21 ఉన్నది కాబట్టి 21 దినము నాడు మన ఇద్దరు పిలగళ్ళకు పేరు పెట్టాలని నాదా, పేరు లేని పిలగళ్ళ ముఖం చూడరాదనంటారా అని భర్తతో చెప్పంగానే ఆ శుభశీల మహారాజు ఆ బ్రాహ్మణుల వాడబోయి 101 మంది పట్టు బ్రాహ్మణుల పిలిపించి ఆ పిలగాళ్ళ చేతులు పెట్టి నా పిలగాళ్ళ పేరు పెట్టు అన్నాడు. వచ్చిన బ్రాహ్మణోత్తములు బ్రాహ్మణులు అంటే మరో బ్రహ్మతోని సమానమాట. పురుషుండ కృషి పీడలే అంగనే వచ్చిన బ్రాహ్మణోత్తములు పాలనెత్తుల్ల పంచంగాములు కడిగి చూసినట్టున్నది సూర్యబలం ఉన్నది, చెప్పినట్టున్నది చంద్రబలం ఉన్నది, నీ పిలగళ్ళకు ఆయుష్ రేఖలు బాగున్నాయి. ఆమె పుట్టిన పిలగళ్ళు పేరు రాబోయే కాలానికి నీ కొడుకు శ్రీమంతుడు అయ్యేదున్నది. నీ పెద్ద కొడుకు మంతమారాజు, కోడలు శశిరేఖ, మరి చిన్న కొడుకు ఆ పిలగాని పేరు శ్రీమంతరాజు, బిడ్డ పేరు శ్రీవల్లాని, బిడ్డ పేరు శ్రీవల్లని పేరు పెట్టిండ్రు ఆ బ్రాహ్మణులు.